Friends, మీరు చూస్తున్నది Pebbair Bulls market. బండ సైజు పందెం కూడా అయితే ఉంది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందో చూద్దాం మరి. బ్రదర్, ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
6 పళ్ళలో ఉంది నాకు.
6 పళ్ళలో ఉంది. హైట్ ఏముంటుంది ఇప్పుడు ఇది?
61 ఉంది ఇప్పటికైతే.
61 సైజు ఉంది. ఏ సైడ్ ఉంది ఇప్పుడు?
రెండు దిక్కులు పోతుంది.
రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఎటు పోతుంది?
రైట్ సైడ్, రైట్ సైడ్.
ఎక్కువ రైట్ సైడ్ పోతుంది. ఎంత చెప్తున్నావు ఇప్పుడు రేటు? మళ్ళా 1,40,000 చెప్తున్నావు.
ఇప్పుడైతే 1,40,000 చెప్పినాను.
ఎవరన్నా వచ్చి అడిగిరా రైతులకి ఇట్లా?
ఎవరు రాలే, మార్కెట్ డౌన్ ఉందని మేము ఊరికి పోనీకి నిలబడినాము, పంపిస్తలేరు అంతే.
నీవు లాస్ట్ ఇచ్చే రేట్ ఏడికి ఇస్తావు?
1,20,000 కానీ కూడా ఇస్తాం.
1,20,000 కానీ ఇస్తావు. పందాలు అయితే పాల్గొన్నది.
పాల్గొంది అది SAR bulls అని కొడితే దీని చరిత్ర వస్తుంది కూడా.
ఎస్ఏఆర్ బుల్స్ కొడితే దీని చరిత్ర.
175 అని కొడితే దీని చరిత్రలో బయటపడుతుంది.
ఏం పేరు నీ పేరు ఇప్పుడు?
Sheikh Ismail
Sheikh Ismail. Number చెప్పు సార్ నీది.
99 66 22 5 66 5.
99 66 22 5 66 5. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే.
నమ్మకం సేద్యం కూడా పోతుంది, రెండు దిక్కులు పోతాయి.
సేద్యం కూడా చేసిందా? సేద్యం కూడా చేసిందంట. సేకి రెండు దిక్కులు పోతాడంట, నమ్మకంగా ఇస్తాడంట.
నమ్మకం ఇస్తాం మేము.
రైతు అయినా డబ్బులు అవసరం ఉండి అయితే అమ్ముతున్నాడంట. దీని జతది కూడా ఉందంట ఇంటికాడ. రెండింటికైతే ఎంత?
రెండుకైతే 5 లక్షలు.
రెండింటికి కల్పిస్తే 5 లక్షలు ఇస్తాడట. అదే 6 పళ్ళే ఉందా?
సేమ్ 6 పనులు.
అది ఎంత ఉంటుంది హైట్? అది
అది దీనికంటే ఒక 2 ఇంచులు అంటే 59.
59. ఎవరికైనా కావాలనుకుంటే ఇదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
1,40,000 చెప్పిన.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇడిసి ఎద్దు నడిపి అని అడిగేటోళ్ళు అయితే అడుగుతుండ్రు, చూద్దాం మరి. ఇది
ఆడపిల్లలు పోని కూడా నీ లాపు ఎవరు కానీ ఏమని చెప్తున్నాం. పట్టుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే పట్టుకొని
పేరు పెట్టినరా మున్నానా దీని పేరు?
దీని పేరు మున్నా, దాని పేరు సున్నా, ఇంకోటి ఉన్నది.
మున్నా సున్నా.
ఏం కాదులేవాయా, నేను బండతో కానీ నువ్వు
నడిపించి అయితే చూస్తున్నాడు ఆయన.
యూట్యూబ్లో పెడతారా? పట్టుకొని నడుస్తుంది. ఎవరుతున్నారు? ఆల్రెడీ వచ్చిలేదా? నేను రోళ్ళ పనులు 19 లేడా?
జంపునే ఇష్టపడి ఉంటాం.
పట్టుకుంటారు కదా.
మా దగ్గర మోసం పక్క చేసిన రైతు ఇది. మేము మోసం చేసి లంగ వ్యాపారం.